శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అక్షయ పాత్ర ద్వారా విద్యార్థులకు పురస్కారం అందిస్తున్నాము అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. ఈ రోజు స్థానిక సింగాపురం హైస్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం నాకు అదనంగా వారానికి 3 రోజులు ఉదయం అల్పాహారం అందించేందుకు చర్యలు చేపట్టారు. విద్యార్థులు మరింత ఆరోగ్యవంతంగా ఉండేందుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. విద్యార్థులతో వివిధ అంశాలపై వారు మాట్లాడారు. శుక్రవారం పులిహార బాగుంటుంది అని, ఉపాధ్యాయులు పాఠాలు బాగా చెబుతున్నారా అని అడిగారు. పాఠాలు బాగానే చెబుతున్నారని విద్యార్థులు అన్నారు. చదువుతో పాటు నైపుణ్యాలను కూడా అందిపుచ్చుకోవాలి అని అన్నారు. స్కూల్ అభివృద్ధికి కృషి చేస్తామని, అవసరమైతే ఇంటర్మీడియట్ విద్యను కూడా తీసుకువచ్చి అందుకు చర్యలు తీసుకుంటామని, తల్లిదండ్రులు కూడా కృషి చేసి చదివించాలి అని, పిఎం శ్రీ వంటి అనేక కేంద్ర రాష్ట్ర గుర్తింపుల ద్వారా మరిన్ని నిధులు సమకూర్చేందుకు కృషి చేస్తున్నామని, విద్యార్థులు స్వచ్ఛమైన త్రాగునీరుని అందించేందుకు మినరల్ వాటర్ ప్లాంట్ని కూడా ప్రారంభించారు. సింగాపురం గ్రామ పెద్దలు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, పలువురు గ్రామ ప్రజలు, విద్యా కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సో వాళ్ళు ప్రత్యేకంగా మార్నింగ్ న్యూట్రిషన్ అనే పేరుతో మిల్లెట్ బారు ఐటమ్స్ ని ఇస్తూ ఉన్నారు. సో ఈ కార్యక్రమం మొన్న
పెంపొందించడం కోసం, అలాగే పిల్లల్లో కూడా ఈ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ పట్ల ఇంకా ఇంట్రెస్ట్ పెంచి ఎక్కువ జాయినింగ్స్కి తెప్పించడానికి చాలా దోహదపడతాయి. సో ఈ మిల్లెట్స్ బార్ ఒకటి, అలాగే చన్నా మసాలా, గ్రౌండ్ నట్స్ ఇవ్వడం, దీనివల్ల న్యూట్రిషన్ కూడా పిల్లలందరూ కూడా మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇది. సో ఈ సందర్భంగా అక్షయ పాత్ర వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని పిల్లలందరూ కూడా యూజ్ చేసుకొని పిల్లలకి తప్పకుండా ఇది యూజ్ఫుల్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందరికీ నమస్కారం.